హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Life with Suhasini. నా ఉద్దేశం ప్రకారం బ్రహ్మ ముహూర్త సమయం అంటే దేవతలు విహరించే సమయం, మరియు బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే పూజ అంటే దైవానుభూతి కలిగించే అద్భుతమైనటువంటి అనుభూతి అని మాత్రమే నాకు తెలుసండి. సైంటిఫిక్ గా ఆలోచించిన బ్రహ్మ ముహూర్త సమయం అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్రశాంతమైనటువంటి వాతావరణం బ్రహ్మ ముహూర్తం అని మన శాస్త్రవేత్తలు కూడా చెప్తారు కదండి. అయితే బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేవడం విషయానికి వస్తే 3 గంటలకే నిద్రలేవాలని ఏం లేదండి. మన పనులను బట్టి, అంటే బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేయడానికి లేస్తున్నామా, లేదా మెడిటేషన్ చేయడానికి లేస్తున్నామా, లేదంటే ఏవైనా ముఖ్య పనుల కోసమా అనేది పనులను బట్టి ఎన్నింటికి లేవాలనేది మనమే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు కూడా చెప్తారు. మన సనాతన ధర్మం ప్రకారం అయితే బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల ఆ సమయంలో చేసే ధర్మబద్ధమైనటువంటి పనులు ఎలాంటివైనా సరే ఆ పనులకి దేవతల ఆశీర్వాదం లభించి ఆ పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తామని మన పండితులు చెప్తారని మన అందరికీ తెలిసిన విషయమే కదండి. అయితే బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడానికి అందరికీ కుదరకపోవచ్చు, కుదిరినా నచ్చని వాళ్ళు ఉండొచ్చు. ఏది ఏమైనా మన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని బాడీ సహకరించేదాన్ని బట్టి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి బ్రహ్మ ముహూర్త సమయంలో ఎవరి వీలును బట్టి వారు నిద్ర లేవాలని నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నానండి. అంతేగాని బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడం వల్ల మంచిదని ఒకరు చేశారని ఎప్పుడు చేయొద్దండి. ఆ సమయంలో నిద్ర లేవడం వల్ల మన ఆరోగ్యం సహకరిస్తుందా లేదా, నిద్ర బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నామా లేదా, మన సిచ్యువేషన్స్ ఏంటి అన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి వీలును బట్టి వారు వారికి అనుకూలమైన సమయంలో అంటే 3:30 నుండి 6 గంటల లోపల ఎప్పుడు నిద్ర లేచిన బ్రహ్మ ముహూర్త సమయంగానే చెప్పబడుతుందండి. మన పురాణాల ప్రకారం బ్రహ్మ ముహూర్త ప్రాముఖ్యత గురించి మన పండితులు చాలా అద్భుతంగా చెప్తారు. ఎంతో ప్రాముఖ్యత గల బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవాలి అంటే ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన పరిస్థితులను బట్టి మాత్రమే పనులు చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవాలండి. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేవడానికి వీలు కాని వారు వారి వీలును బట్టి వారికి అనుకూలమైన సమయంలోనే పనులు చేసుకోవాలండి. మనం చేసే ఏ పనైనా సరే ఇష్టంగా కష్టం అనుకోకుండా చేస్తేనే ఆ పనిలో విజయం సాధిస్తామనేది నా నమ్మకం అండి. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్త సమయంలో పూజలు చేసినప్పటి నుండి అలవాటు ఇష్టంగా మారిందండి నాకు. అంతేకాకుండా కార్తీక పురాణం చదివిన తర్వాత బ్రహ్మ ముహూర్త ప్రాముఖ్యత గురించి తెలుసుకోవడమే కాకుండా అప్పటి నుండి మన హిందూ సాంప్రదాయం, మన పద్ధతులు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. మన పురాణాలకు సంబంధించిన ఏ బుక్స్ చదివినా బ్రహ్మ ముహూర్త ప్రాముఖ్యత గురించి తెలుసుకోవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయంలో పూజలు చేసే అదృష్టాన్ని, శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు మనకిచ్చాడంటే దాన్ని మన అదృష్టంగా, దైవ నిర్ణయంగా భావించాలి అనేది నా అభిప్రాయం మాత్రమే అని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానండి. అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ లైఫ్ is Suhasini.